Hi hello viewers, అందరికి welcome friends, మన ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, నిన్నటి మ్యాచ్లో India vs Bangladesh మధ్య మ్యాచ్లో 5 మ్యాచ్ T20 సిరీస్లో భాగంగా సెకండ్ T20 DLS మెథడ్లో 19 రన్స్ తేడాతో ఘనమైన విజయాన్ని సాధించింది ఇండియా. ఇండియా గెలిచినప్పటికీ ఎక్స్ట్రాస్ అయితే నియంత్రించుకోలేకపోతున్నారు వాళ్ళు. సో 8 ఎక్స్ట్రాస్ ఇవ్వడం ద్వారా 120 స్కోర్ బోర్డ్ పైన పెట్టడానికి గల కారకులు అయ్యారనే చెప్పుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఇక ఈ నిన్నటి మ్యాచ్ వివరాలకు వెళ్ళే కంటే ముందు కొన్ని అప్డేట్స్ అయితే ఉన్నాయి. అదేంటంటే ప్లే ఆఫ్స్ మ్యాచెస్కి ఇంగ్లాండ్ ఆటగాళ్ళు దూరం అవబోతున్నారు. ఎందుకు అంటే వాళ్ళకి మే 22 నుంచి మే 28 దాకా పాకిస్తాన్తో T20 series అయితే ఉంది T20 world cup నేపథ్యంలో. అందుకని Will Jacks, Sam Curran, ఆ తర్వాత రీస్ టాప్లే కొంతమంది దూరం అవబోతున్నారు. ఆర్ఆర్కి కూడా గట్టి షాక్ అయితే తగిలే అవకాశాలు అయితే ఉన్నాయి. జోస్ బట్లర్ కూడా దూరం అవబోతున్నాడు కాబట్టి. సో నెక్స్ట్ అప్డేట్ విషయానికి వస్తే హర్షిత్ రాణాపై ఒక మ్యాచ్ సస్పెన్షన్ పడింది అని. ఎందుకంటే మొన్నటి మ్యాచ్లో ఫ్లయింగ్ కిస్ మరొకసారి చేసిన తప్పుని పునరావృతం చేయడం ద్వారా 100% ఫైన్ వేయడమే కాకుండా ఒక మ్యాచ్ సస్పెన్షన్ కూడా చేశారు. ఐపీఎల్ రూల్ని బ్రేక్ చేయడం జరిగింది కాబట్టి. ఓకే ఫ్రెండ్స్, ఇక లేట్ చేయకుండా మనం నిన్నటి మ్యాచ్ వివరాలకి వెళ్ళిపోదాం. Let's move into the topic.
Hi hello viewer, అందరికీ welcome friends, మన ఛానల్కి స్వాగతం. మా ఛానల్లో మీకు కనుక వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. ఆల్ పైన ట్యాప్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియోలని, తాజా వీడియోలని నోటిఫికేషన్లో పొందగలరు.
సో టాస్ గెలిచిన కెప్టెన్ బ్యాటింగ్ ఎంచుకున్నారు బంగ్లాదేశ్ కెప్టెన్ నిగర్ సుల్తానా. సో స్టార్టింగ్లో వాళ్ళకి యావరేజ్ స్టార్ట్ అయితే రావడం జరిగింది. 20 వరకు బాగానే వెళ్ళింది. ఆ తర్వాత దిలారా అఖ్తర్ అవుట్ అవడం జరిగింది. క్రమక్రమంగా వికెట్స్ అయితే కోల్పోతూ వచ్చింది. 60 దాకా పర్వాలేదు స్కోర్ అని చెప్పుకోవచ్చు. 60 ఫర్ 2. అక్కడ నుంచి క్రమక్రమంగా వికెట్స్ అయితే కోల్పోతూ రావడం జరిగింది. ఎప్పుడైతే రాధా యాదవ్ సెకండ్ ఓవర్ వేయడానికి వచ్చిందో అక్కడ నుంచి కెప్టెన్ సుల్తానాని అవుట్ చేయడమే కాకుండా ఒకే ఓవర్లో రెండు వికెట్లు పడగొట్టడం విశేషం. సో దగ్గర దగ్గర 8 ఓవర్స్ ముగిసేసరికి 70 for the loss of 5 వికెట్స్గా ఉంది. ఆ తర్వాత వర్షం ఆటంకం కలిగింది. ఆ తర్వాత మరికొన్ని ఓవర్స్ని అయితే పూర్తి చేయడం జరిగింది. 119కి ఆల్అవుట్ అయితే చేశారు. ముఖ్యంగా ముర్షిదా ఖాటూన్ 46 రన్స్ చేయగా రీను ముని 20+ రన్స్ అయితే చేసింది. ఆ తర్వాత మోస్రీ కూడా ఆమె కూడా జస్ట్ 20+ రన్స్ అయితే చేసింది. పార్ట్నర్షిప్స్ అయితే పర్వాలేదు అన్నట్టుగానే వచ్చాయి. సో ఎక్స్ట్రాస్ అయితే 8 ఇవ్వడం జరిగింది. రాధా యాదవ్కి మూడు వికెట్లు రాగా దీప్తి శర్మ, శ్రేయాంక పాటిల్కి తలా రెండు వికెట్లు, రెండు రన్అట్లు జరిగాయి. అండ్ ఒకటి పూజా వస్త్రాకర్కి వచ్చింది. అనంతరం లక్ష్య ఛేదనను ఆరంభించిన ఇండియా ఇనీషియల్గా స్మృతి మంధాన సింగిల్ తీసి నాన్ స్ట్రైకర్కి వెళ్ళిన తర్వాత షఫాలి వర్మ తన యొక్క వికెట్ని అయితే కోల్పోవడం జరిగింది. మరూఫా అఖ్తర్కి రావడం జరిగింది. ఆ తర్వాత మరో వికెట్ పడకుండా 47 for the loss of 1 వరకు అయితే వెళ్ళింది. 5.2 ఓవర్స్ ముగిసేసరికి వరుణుడు అడ్డంకిగా నిలిచాడు, అడ్డుగా నిలిచాడు. అది బంగ్లాదేశ్కి చెడు జరిగిందనే చెప్పుకోవచ్చు. వాళ్లకు అంతగా ఓటమి నుంచి తప్పించుకోలేకపోయారనే చెప్పుకోవచ్చు. సో 47 for 1, 19 runs తేడాతో విజయం అయితే సాధించింది. స్మృతి మంధాన సహకారం అందించినప్పటికీ హేమలత మాత్రం దూకుడైన స్వభావంతో బ్యాటింగ్ అయితే చేయడం జరిగింది. 41 రన్స్ చేసింది. దీంట్లో ఐదు ఫోర్లు, రెండు సిక్సర్లు అయితే ఉన్నాయి. So player of the match కూడా తననే వరించింది. నేనైతే రాధా యాదవ్కి వస్తుందని అనుకున్నాను, కాకపోతే హేమలతకి వరించింది. ఇక థర్డ్ టీ20 రేపు జరగబోతుంది, May 2nd, same time, India Standard Time 3:30కి జరగబోతుంది. కాబట్టి మరి ఈ మ్యాచ్ కూడా గెలిచి సిరీస్ని కైవసం చేసుకొని మిగతా రెండు మ్యాచెస్ మంచి పర్ఫార్మెన్స్ రాబట్టాలని అయితే ఆశిద్దాం. క్లీన్ స్వీప్ చేసినా ఆశ్చర్యపోని అవసరం లేదు. కానీ ఒకటే ఒకటి ఎక్స్ట్రాస్ అయితే నియంత్రించుకోవాలని అయితే కోరుకుందాం. ఎందుకంటే ఇప్పుడు ఎక్స్ట్రాస్ నియంత్రించుకుంటే లో స్కోరింగ్ పెట్టుకోవచ్చు అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే బంగ్లాదేశ్ టీం అసలు ఎక్స్ట్రాసే ఇవ్వట్లేదు. మనం చూసాం, ఫస్ట్ మ్యాచ్లో ఒక్కటంటే ఒక్క ఎక్స్ట్రా కూడా ఇవ్వలేదు. ఎక్స్ట్రాస్ అనేవి సర్వసహజం, దాన్ని మనం ఏం చేయలేం, దాన్ని మనం అరికట్టలేం. కాకపోతే ఘోరంగా ఇవ్వకుంటే చాలు. కొన్ని కొన్ని ఎక్స్ట్రాసే 1-2 పరుగులతో ఓడిపోయినప్పుడు కొన్ని కారణాలుగా నిలుస్తాయి కాబట్టి. ఓకే ఫ్రెండ్స్, thank you. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కమెంట్ చేయండి. మరొక అప్డేట్తో మీ ముందు ఉంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.